విశాఖలో ఎంఆర్ఓ రమణయ్య దారుణ హత్య కేసు కీలక మలుపు తిరిగింది. రమణయ్యకు వరుసకు సోదరుడయ్యే రాజేంద్ర అనూహ్యంగా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రమణయ్య హత్య జరిగిన రోజు రాజేంద్ర కొందరు వ్యక్తులపై కీలక ఆరోపణలు చేశాడు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
తన సోదరుడి హత్య వెనుక చీపురుపల్లి భూ వివాదం ఉందని అనుమానం వ్యక్తం చేశాడు. అయితే రమణయ్య హత్యకు వేరే కారణమని పోలీసులు వెల్లడించారు. ఒక అపార్ట్మెంట్ గొడవకు సంబంధించి గంగారం అనే వ్యక్తి ఎంఆర్ఓ రమణయ్యను చంపాడని విశాఖ పోలీసులు తేల్చారు. కేసు ముగిసింది అనుకున్న తరుణంలో రమణయ్య కజిన్ బ్రదర్ బల్వన్ మరణానికి పాల్పడటం సంచలనానికి దారితీసింది. రాజేంద్ర రమణయ్యకు అతి సమీప బంధువు అని తెలుస్తోంది. ఎంఆర్ఓ రమణయ్య మృతి తర్వాత అతని కుటుంబంతో పాటే రాజేంద్ర ఉన్నట్టు తెలిసిందే. రమణయ్య హత్య కేసు నిందితులను పట్టుకునే విషయంలో రాజేంద్ర కీలకంగా మారారు. మీడియాతో పాటు పోలీసులకు సాయం చేశాడు. సుమన్ టీవీతో ప్రత్యేకంగా మాట్లాడిన రాజేంద్ర చీపురుపల్లి భూ వివాదాన్ని పదే పదే తెరపైకి తీసుకొచ్చాడు. ఏడెకరాల భూమిపై వివాదం ఉందన్నాడు. అందులో తన భూమి రెండు పాయింట్ ఐదు ఎకరాలుందని చెప్పుకొచ్చాడు. అయితే రమణయ్య హత్యకు చీపురుపల్లి భూ వివాదానికి ఎటువంటి సంబంధం లేదని తేలిపోయింది. ఇప్పుడు రమణయ్యకు రాజేంద్రకు చీపురుపల్లి భూమికి ఏదైనా లింక్ ఉందా అనే విషయం వివాదాస్పదంగా మారుతోంది. రమణయ్య మరణంతో రాజేంద్ర ఏదైనా కోల్పోయాడా? రమణయ్య మరణాన్ని జీర్ణించుకోలేకపోయాడా? అందుకే ఆత్మహత్యకు పాల్పడ్డాడా అన్న అనుమానాలు తెరపైకొస్తున్నాయి. రమణయ్య హత్యకు కారణమైన రిషికొండ అపార్ట్మెంట్ వ్యవహారానికి రాజేంద్రకు ఏమైనా లింక్ ఉందా? రమణయ్య హత్య కేసులో నిందితుడిగా దొరికిన గంగారాంకి రాజేంద్ర ఏమైనా భయపడ్డాడా అనే కోణంతో పాటు రియల్టర్ ప్రసాద్ నుంచి ఏమైనా ప్రాణహాని ఉందని బల్వన్ మరణానికి పాల్పడ్డాడా అనే అంశాలు ఇప్పుడు తెరపైకొచ్చాయి. చీపురుపల్లి భూ వివాదంపై రియల్టర్ ప్రసాద్ నుంచి తనకు, ఎంఆర్ఓ రమణయ్య కుటుంబ సభ్యులకు ప్రసాద్ నుంచి ప్రాణహాని ఉందని గతంలో రాజేంద్ర మీడియా ముందు చెప్పాడు. అయితే ఇప్పుడు రాజేంద్ర ఆత్మహత్య వెనుక ప్రసాద్ పాత్ర ఏమైనా ఉందా? ప్రసాద్ బెదిరించడం వల్లే ప్రాణాలు తీసుకున్నాడా అనే కోణంలో కూడా అనుమానాలు కలుగుతున్నాయి. రమణయ్య హత్య కేసులో గంగారాం నిందితుడు అని తేలడంతో రాజేంద్ర ఆత్మహత్య కేసు ఇప్పుడు రియల్టర్ ప్రసాద్ వైపు మళ్లింది. రాజేంద్ర ఆత్మహత్యపై విచారణ చేపట్టిన పోలీసులు ప్రసాద్ను ప్రశ్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజేంద్ర ఆత్మహత్యతో ఎంఆర్ఓ హత్య కేసు సరికొత్త మలుపు తిరిగింది. అంతేకాదు, విశాఖలో జరుగుతున్న భూ దందాలను తెరపైకి తీసుకొచ్చింది. భూ బకాసులు చేస్తున్న సెటిల్మెంట్లు, బెదిరింపులు, రౌడీయిజానికి ఒక హత్య, ఇంకో ఆత్మహత్య జరగడం రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తోంది. చూద్దాం ఈ కేసులో ఇంకెన్ని సంచలన విషయాలు బయటకొస్తాయో.
విడి ప్రసాద్ అని చెప్పి ఆర్టీసీలో వర్క్ చేస్తుంటాడమ్మా. ఆయనేమో బెదిరి చంపుతామని గట్టిగా బలంగా బెదిరించాడు. మా వాచ్మెన్ సెల్ నుండి ఆయన ఫోన్ చేయడం జరిగింది. ఆయన రికార్డు తీస్తే మొత్తం ఇదంతా బయటకు వచ్చే అవకాశం ఉందని మాకు అనిపిస్తుందమ్మా బలంగా.
అసలు రమణయ్య గారికి ఆ, ఈ ప్రసాద్ గారికి కనెక్టివిటీ ఏంటి?
ఏమో తెలియదమ్మా, మీ ఎవరికి ఉంచను ఎవరికి బతకనివ్వను అనేసి అన్నాడమ్మా. నాలుగు గంటలు మీ నిన్న ఒంటి గంటకి నాలుగు గంటలు మీ ఇంటికి వచ్చి నేను చంపుతానని బెదిరించాడు
ఉమ్, ఎప్పుడు ఎప్పటి నుంచి బెదిరింపులు? ఉమ్, ఎవరు బెదిరించారు నేరుగా?
ప్రసాద్. నాకు
ఆ, మీకు మీకు ఆ, ప్రసాద్కి కనెక్టివిటీ ఏంటి ఇందులో? మళ్ళీ రమణయ్య గారి ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
తెలియదు. ఫ్యామిలీ మెంబర్స్ అందరి జోలికి వస్తానన్నాడు కదమ్మా. మరి ఆయన ఎటు ఏ రకంగా వెళ్తున్నాడో ఏటో మనకి తెలియదు కదా. మొత్తం నీ వెనకాలే తిరుగుతున్నాం అనేసి అన్నాడు. ఆయనకి మరి ఏమైనా అక్కడ దగ్గరలో ఉన్నాడు కదా, ఆయన ఏమైనా ఇబ్బంది పెట్టి చేస్తాడేమో అని తెలియదు కదా.